వచ్చారు సేవకి? ఏం చెప్తున్నారు ప్రపంచానికి? ప్రభు గారు నిత్యుడే, యేసుప్రభు గారు దేవుడే. యేసుప్రభు గారిని నిత్యుడు కాదని నేను అంటలేదు, దేవుడు కాదని నేను అంటలేదు. కానీ పుట్టాడు అంటున్నాను.
ఎలా
పుట్టాడో మీకు చేత కాకపోతే మేము చెప్తాం. ఎలా పుట్టాడో మీకు చేత కదా అనుకోండి, మీ పాపం మీరు సహించుకోలేకపోతున్నారు అనుకోండి, మేము వేస్తాం కదా, మేము ఉన్నాం కదా, తింగర తింగర ఫోన్లు చేసి రికార్డింగ్ చేసి బయట పెట్టకండి. మరి మీ బుద్ధి మంచిది కదని అలా మీరే చెప్పుకుంటున్నారు. డైరెక్ట్గా మాట్లాడండి, పిరుగు బందల్లాగా మాట్లాడిని తీసుకెళ్ళి అందులో పెట్టి కన్నింగ్ నేచర్ మానే. దేవుని మాటలు ఎంత గొప్పవో చూడండి ప్రియులారా. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, బైబిల్ని వాస్తవాల పుస్తకంగా చెప్పండి అయ్యా, కొట్టుకుంటారేటి? బైబిల్ని వాస్తవాల పుస్తకంగా చెప్పడానికి సేవకు రావాలి, కొట్టుకుంటారేటి? ఈయన యేసుప్రభు దేవుడని ఆయన కాదని, ఈయన నిత్యుడని ఆయన కాదని. అందుకొచ్చారా సేవకు మీరు? దేనికోసం వచ్చారు సేవకి? ప్రపంచం అల్లాడిపోతుంటే దేవుని మాటలు చెప్పి బుద్ధి కలిగించడం మానేసి ఏంటి పోట్లాట్లు, ఏంటి కొట్లాట్లు, ఎందుకు ఇలాగ అయిపోయారు? ఆలోచించండి. మీరు ఎందుకు వచ్చారు సేవకి? ఏం చెప్తున్నారు ప్రపంచానికి? ఆలోచించాలి కదా ప్రియులరా. యేసుప్రభు గారు నిత్యుడే, యేసుప్రభు గారు దేవుడే. యేసుప్రభు గారిని నిత్యుడు కాదని నేను అంటలేదు, దేవుడు కాదని నేను అంటలేదు. కానీ పుట్టాడు అంటున్నాను. ఏ పుట్టాడంటే ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు? మీకు ఇబ్బంది ఏంటి? ఎందుకు దేవుడంటే ఆయన మహిమ తగ్గించేసామా మేము? దేవుడంటే ఆయన మహిమ తగ్గించేసామా? నేను దేవుడు అంటున్నాను, ఆయన నిత్యుడు అంటున్నాను. నిత్యుడంటే తగ్గిపోయిందా? తగ్గించలేదు కదా. నేను పుట్టాడు అంటున్నాను. ఎలా పుట్టాడో మీకు చేత కాకపోతే మేము చెప్తాం. ఎలా పుట్టాడో మీకు చేత కదా అనుకోండి, మీ పాపం మీరు సహించుకోలేకపోతున్నారు అనుకోండి, మేము వేస్తాం కదా, మేము ఉన్నాం కదా, మేము చెప్తాం కదా, మీ అమాయకులం ఏంటి? ఏమీ లేకపోతే అలా చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తామా? ఏమీ లేకుండా మీరే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కొంచెం తగ్గండి, కొంచెం తగ్గండి. చేసేది ఏమీ లేదు, పట్టుకెళ్ళేది ఏమీ లేదు ప్రపంచంలో. దేవుడు ముందు నిలబడాలి. దేవుని ఎదుట సిగ్గుపడివాడుగా ఉండకూడదనుంది. సత్యవాక్యమును సరిగా విభజించేవాడుగా ఉండాలన్నాడు. దేవుని ఎదుట సిగ్గుపడకుండా పరిచర్య చేయాలి మనం. లోకం ఏమైపోతుందో ప్రజల్ని ఉజ్జీవింపచేసి తీసుకురండి ప్రభులోనికి. దేవుడి కోసం నిలబెట్టండి. మనల్ని దేవుడు వాడుకుంటున్నాడు అనుకోకండి. ఇలాంటి కాంట్రవర్సీగా ఉన్నాయి దేవుడు వాడుకోడు. దేవుడు ఎప్పుడు కూడా సత్యం చెప్తాడు, మంచి చెప్తాడు, నీతిని చెప్తాడు. ఒక హృదయం మారడానికే ప్రయత్నం చేస్తుంది వాక్యం. అంతేగాని కన్ఫ్యూజ్ చేయదు ఎవరినైనా. దేవుని బిడ్డలారా ఆలోచించండి, సత్యాన్ని అనుసరించండి, చల్లారి చేయండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళకండి దాన్ని. అసలు ఆ వాదనలు తప్పు, అసలు మంచివి కాదు. ఏమండి, త్రిత్వం అనే పదమే తప్పు. త్రిత్వం అనేది బైబిల్లో ఉండదు. మీరు ఎన్ని రకాలుగా ఎన్ని కోణంలో తీసుకొచ్చినా నేను ఒప్పుకోను. నేనంటే వాక్యం ఒప్పుకోదు.
దయచేసి అన్యత భావించకండి. వాక్యం సరిపోదు. మీరు ఎన్ని సిద్ధాంతాలు తీసినా ఎన్ని రకాలుగా చెప్పినా వాక్యం ఒప్పుకోదు. వాక్యం ఒప్పుకోదు. ఎందుకంటే బైబిల్ని చదివే పద్ధతి ఉంటుంది, అలా చదవాలి. మీ ఇష్టానుసారంగా చదవకూడదు. చూస్తే చాలా బాధలు వింటున్నా, బాధ కలుగుతూ ఉంటుంది. ఏదంటేనేమో మమ్మల్ని తిట్టాడు అంటున్నారు. నేను మిమ్మల్ని ఏం తిట్టను, మీరు చెప్పే తప్పుడు బోధన నేను విమర్శిస్తాను, సరి చేయాలనుకుంటూ ఉంటాను. బైబిల్లో ఎక్కడ దేవదూత కనపడినా సరే అక్కడ యేసుప్రభు గారిని పెట్టేసుకోవాలంట. పెట్టేసుకోమంటాక నువ్వెవరు, పెట్టుకోవడానికి నేనెవరిని? అర్థం కాకపోతే అడగండి. తింగర తింగర ఫోన్లు చేసి రికార్డింగ్ చేసి బయట పెట్టకండి. మరి మీ బుద్ధి మంచిది కదని అలా మీరే చెప్పుకుంటున్నారు. డైరెక్ట్గా మాట్లాడండి, పిరిగి బందల్లాగా మాట్లాడిని తీసుకెళ్ళి అందులో పెట్టి కన్నింగ్ నేచర్ మానేయండి. అర్థమైందా? కనుక ప్రభునందు ప్రియులారా, ప్రపంచం నాశనం అయిపోతుంది, ఆలోచించండి.